నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. పెట్రోల్ బంక్స్లో అంటే గ్యాస్ స్టేషన్లో ఉచితంగా ఇట్లా కస్టమర్స్కి కొన్ని ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయాలి పెట్రోల్ బంక్ మేనేజ్మెంట్. అవి మీకు తెలుసా? వాటి గురించి 2 నిమిషాలు చెప్పే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మనందరం ఉచిత బహుమతులు, ఆఫరు, తగ్గింపు మొదలైనవన్నీ ఇష్టపడుతూ ఉంటాం. కానీ వాటి గురించి సకాలంలో తెలియకపోతే ఏ విధంగా ఇట్లా మనం యూజ్ చేయాలి, మనకి తెలియకపోతే ఎట్లా, వీటి గురించి మన గురించి తెలుసుకుందాం. మన టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ గాలి పెట్రోల్ అంటే గ్యాస్ స్టేషన్ వాళ్ళు ఫ్రీగా సప్లై చేయాలి, డబ్బులు ఛార్జ్ చేయడానికి వీల్లేదు. పెట్రోల్ పంప్స్లో మన టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ అంటే కారుకి కానీ స్కూటరు మోటార్ సైకిల్కి కానీ గాలి ఫ్రీగా సర్వ్ చేయాలి, డబ్బులు అడగడానికి వీల్లేదు. అదేవిధంగా ప్రతి పెట్రోల్ బంక్స్లో అంటే గ్యాస్ స్టేషన్లో త్రాగే నీరు, డ్రింకింగ్ వాటర్ ఉచితంగా సప్లై చేయాలి, డబ్బులు అడగడానికి వీల్లేదు. బాటిల్ అమ్ముతాను కాబట్టి కొనుక్కోండి అని ఇట్లా గట్టిగా అడగడానికి లేదు. గ్యాస్ స్టేషన్లో పెట్రోల్ బంక్స్లో ఫ్రీగా మంచినీళ్ళు సప్లై చేయాలి, డబ్బులు అడగడానికి వీల్లేదు. టాయిలెట్ ఫెసిలిటీస్ ఫ్రీగా టాయిలెట్ ఫెసిలిటీస్ యూజ్ చేసుకోవడానికి ప్రతి గ్యాస్ స్టేషన్లోని ప్రొవైడ్ చేయాలి ఇట్లా మేనేజ్మెంటు. దీనికి డబ్బులు అడుగుతాం, డబ్బులు పే చేయాలి అనడానికి వీల్లేదు. ఇంకొకటి ప్రాథమిక చికిత్స, ఫస్ట్ ఎయిడ్. ఇది ప్రతి వాళ్ళకి కూడా ఏదైనా సరే అయితే గ్యాస్ స్టేషన్లో ఫ్రీగా ప్రాథమిక చికిత్స, ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంటు అందించాలి. దీనికి డబ్బులు అడగడానికి వీల్లేదు. సడన్గా ఎవరికైనా దెబ్బలు తగిలినా లేకపోతే ఏదైనా హార్ట్ ప్రాబ్లం వచ్చినా ఇట్లా ఫస్ట్ ఎయిడ్ ఉచితంగా ప్రతి గ్యాస్ స్టేషన్లోని ఫెసిలిటీస్ ఫ్రీగా ఇవ్వాలి, డబ్బులు అడగడానికి వీల్లేదు. ఇది కాబట్టి ఫ్రెండ్స్, దయచేసి ఇవన్నీ తెలుసుకోండి. Thank you.